హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే తెలుసుకుందాము. ఇది సెప్టెంబర్ ఇరవై తొమ్మిది సాయంత్రం వచ్చినటువంటి అప్డేట్ అయితే కనుక, ఏపీలో వారందరికీ కూడా వరద ముంపు భయం, సీఎం చంద్రబాబు కీలక ఆదేశాలు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో కురుస్తున్న వర్షాలతో పాటు ఎగువన కురుస్తున్న వర్షాలతో గోదావరి, కృష్ణా నదులకు వరద పోటెత్తుతుంది. భారీ వర్షాల కారణంగా విజయవాడలోని ప్రకాశం బ్యారేజీకి ఇప్పుడు భారీగా వరద వచ్చి చేరుతోంది. దీంతో ప్రకాశం బ్యారేజీ ఇన్ఫ్లో అవుట్ఫ్లో ఆరు పాయింట్ ఎనిమిది ఒకటి లక్షల క్యూసెక్కులుగా ఉంది. వరద నీటిని అరవై తొమ్మిది గేట్లను పూర్తి స్థాయిలో ఎత్తి అధికారులు దిగువకైతే విడుదల చేసేస్తున్నారు. ఇక విజయవాడ విజయవాడ బెర్న్ పార్క్ వద్ద అప్రమత్తమైన టూరిజం సిబ్బంది. విజయవాడకి కృష్ణా వరద కృష్ణానదికి అయితే వరద వృద్ధి మొదలైపోయిందని అధికారులందరూ కూడా అలర్ట్ అవుతున్నారు. ఇక ఈ టూరిజం సిబ్బంది అయితే పర్యాటక బోట్లను నదుల్లోకి వెళ్లకుండా నదిలోకి వెళ్లకుండా నిలిపేశారు. మరోవైపు పెరుగుతున్న వరద ఉధృతితో నదీ పరివాహక ప్రాంతాల్లో ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తున్నారు అధికారులు. ఇప్పటికే జల వనరుల శాఖ అధికారులు రెండో ప్రమాద హెచ్చరికను జారీ చేయగా, కృష్ణా నదీ పరివాహక ప్రాంతాలు, లోతట్టు గ్రామాల ప్రజలందరూ కూడా భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉంటే గోదావరిలో ధవళేశ్వరం వద్ద ప్రస్తుతం పది పాయింట్ పన్నెండు ఒకటి రెండు లక్షల క్యూసెక్ల వద్ద వరద నీరు ఉందని, ఈ వరద ప్రవాహం పెరిగి పదకొండు పాయింట్ ఐదు సున్నా లక్షల క్యూసెక్లకు రావచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. దీంతో గోదావరి పరివాహక ప్రాంతాల్లోనూ లోతట్టు ప్రాంతాల ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. మరోవైపు అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. ఇదిలా ఉంటే రాష్ట్రంలో నదుల్లో కొనసాగుతున్న వరద ఉధృతిపై, వర్షాలు వరదల కారణంగా చోటు చేసుకుంటున్న పరిస్థితులపై రిజర్వాయర్లో ఉన్న నీటి నిల్వలపైన సమా సమీక్ష సమావేశం నిర్వహించిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులందరికీ కూడా కీలక ఆదేశాలు జారీ చేశారు. డైనమిక్ ఫ్లడ్ మేనేజ్మెంట్తో నీటి వనరుల సంపూర్ణ వినియోగం జరిగేలా చూడాలని చంద్రబాబు అయితే అధికారులను ఆదేశాలు జారీ చేయడం జరిగింది.